హలో టిఎఫ్ఐ బానిసలు, welcome back to our channel. 2026 కొత్త సంవత్సరం జోష్లో ఉన్న మన టాలీవుడ్ ప్రేక్షకులకు ఫిబ్రవరి నెల ఒక సినిమా జాతరనే తీసుకురాబోతోంది. దాదాపు 15 సినిమాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. ముందుగా ఫిబ్రవరి మొదటి వారం అంటే ఫిబ్రవరి 6వ తేదీ గురించి మాట్లాడుకోవాలి. ఇందులో ముందుగా చెప్పుకోవాల్సింది euphoria గురించి. రాజశేఖర్ అనింగి, సారా అర్జున్ మరియు భూమికా చావ్లా గారు ప్రధాన పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రంపై సినీ వర్గాల్లో మంచి ఆసక్తి నెలకొంది. భూమిక గారు ఒక ముఖ్య పాత్రలో కనిపిస్తుండడంతో ఇది ఒక ఎమోషనల్ డ్రామా లేదా థ్రిల్లర్ అయ్యుండొచ్చని అంచనా. ఇక ఇదే రోజున సుమతి శతకం అనే సినిమా కూడా విడుదల కాబోతుంది. ఇది ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని అర్థమవుతుంది. అదే రోజున ఎర్రచీర అనే సినిమా కూడా విడుదల కాబోతుంది. టైటిల్ చూస్తుంటే ఇది ఒక హారర్ లేదా సస్పెన్స్ థ్రిల్లర్ బ్యాక్డ్రాప్ లో ఉండే సినిమా అనిపిస్తుంది. కొన్ని ప్రేమ కథలు శబ్దం చేయవు, నిశ్శబ్దంగా మన హృదయాన్ని తాకుతాయి. అలాంటి ఓ అందమైన కథే విత్ లవ్ అనే సినిమా. ఇది ఒక రొమాంటిక్ డ్రామా. ఈ సినిమా ఫిబ్రవరి 6వ తేదీన విడుదల కాబోతుంది. కొన్ని భయాలు అరుస్తాయి కాదు, మన మైండ్లో నిశ్శబ్దంగా పుట్టి మనల్ని లోపల నుంచే చంపుతాయి. అలాంటి హర్రర్ స్టోరీతో హనీ మూవీలో నవీన్ చంద్ర గారు కనిపించబోతున్నారు. ఈ మూవీ కూడా ఫిబ్రవరి 6వ తేదీన విడుదల కాబోతుంది. ఇక వీటితో పాటు చాయ్ వాలా మరియు శ్రీ చిదంబరం గారు అనే సినిమాలు కూడా ఫిబ్రవరి 6వ తేదీనే అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాయి. చిన్న సినిమాలు కంటెంట్ బలంగా ఉంటే బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి మ్యాజిక్ చేస్తాయో మనకు తెలిసిందే. లైఫ్ బోర్గా ఉందా? సింపుల్గా బతకడం మన స్టైల్ కాదు కదా? లవ్లో ఫన్, ఫైట్లో ఫైట్ ఇవన్నీ కావాలంటే ఫంకీ మూవీ చూడాల్సిందే. అనుదీప్ దర్శకత్వంలో విశ్వక్ సేన్ అండ్ కయాదు లోహర్ గారు ఫిబ్రవరి 13న మన థియేటర్స్లో మెప్పించబోతున్నారు. నటి నయనతార భర్త విఘ్నేష్ శివన్ దర్శకత్వం వహిస్తున్న చిత్రం LIK love insurance company. Pradeep Ranganathan, Krithi Shetty hero heroine గా నటిస్తున్నారు. ఈ సినిమా ఫిబ్రవరి 14వ తేదీన విడుదల కాబోతుంది. ఇది ఒక టైం ట్రావెల్ నేపథ్యంలో సాగుతున్న సినిమా. ఈ సినిమాకి అనిరుద్ గారు మ్యూజిక్ ని అందిస్తున్నారు. ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే సందర్భంగా ప్రేమ కథా చిత్రాలు రావడం మన ఆనవాయితీ. అదే విధంగా ఈ సంవత్సరం రెండు సినిమాలు విడుదల కాబోతున్నాయి. అందులో మొదటిది కపుల్ ఫ్రెండ్లీ. టైటిల్ చాలా క్యాచీగా ఉంది కదా! ఇది ఒక రొమాంటిక్ ఎంటర్టైనర్. అలాగే ఇదే రోజున సీతాపయనం అనే మరో సినిమా కూడా రాబోతుంది. ఈ టైటిల్ వింటుంటే ఇది ఒక క్లాసిక్ లవ్ స్టోరీ లేదా ఎమోషనల్ జర్నీ అనిపిస్తుంది. ఈ రొమాంటిక్ సినిమాల్లో ఏది యూత్ మనసు గెలుచుకుంటుందో చూడాలి. ఫిబ్రవరి 3వ వారం విష్ణు విన్యాసం అనే సినిమాతో శ్రీ విష్ణు గారు మనల్ని మళ్ళీ మెప్పించడానికి మన ముందుకు వచ్చేస్తున్నారు. టైటిల్ చాలా వైవిధ్యంగా ఉంది కదా! ఇది మైథాలజీ టచ్ ఉన్న సినిమానా లేక సస్పెన్స్ థ్రిల్లరా అనేది సినిమా టీం నుంచి వచ్చే టీజర్ లేదా ట్రైలర్ చూస్తే గానీ మనకి క్లారిటీ రాదు. సో my dear TFI బానిసలు, చూశారు కదా, 2026 ఫిబ్రవరి నెలలో టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర జరగబోయే సందడి ఇది. ఈ లిస్ట్లో మీరు ఏ సినిమా కోసం అత్యంత ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారో కింద కామెంట్లో తెలపండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.